Praise the lord everybody, అందరికీ మరనాత. ఈ రోజు నుంచి మన యూట్యూబ్ ఛానల్లో క్విజ్ పెట్టడం జరుగుతుంది. ఈ విషయం కొంతమందికి తెలుసు, అయితే ఈ విషయం కొంతమందికి అయితే తెలియదు. అయితే ఈ రోజు నుంచి ఈ క్విజ్ ఎలా జరుగుతుందంటే చెప్తాను, వినండి. వీడియో మొత్తంలో పది ప్రశ్నలు అనేవి మన బైబిల్ గ్రంథంలో ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు పది ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ పది ప్రశ్నల్లో ఒక్కొక్క ప్రశ్నకి నాలుగు ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో మీరు వాటిలో కరెక్ట్ ఆన్సర్ పెట్టాల్సిన వారే ఉన్నారు. సో వీడియో మొత్తంలో అడిగిన టెన్ క్వశ్చన్స్ కి ఎవరైతే ఎక్కువ కరెక్ట్ ఆన్సర్స్ ఇస్తారో వాళ్ళ పేరు అనేది నెక్స్ట్ వీడియోలో డిస్ప్లే చేయడం జరుగుతుంది, విన్నర్స్ గా అనౌన్స్మెంట్ చేస్తాను. అలాగే ఆ వీడియో కింద ఒక రెండు మూడు రోజులు అయిన తర్వాత నేను కరెక్ట్ ఆన్సర్స్ అనేవి కింద కామెంట్స్ లో పెట్టడం జరుగుతుంది. దాన్ని పిన్ కూడా చేస్తాను, మీరు చూసుకోవచ్చు. కరెక్ట్ ఆన్సర్స్ కరెక్ట్ ఆన్సర్స్ ఎవరు పెట్టారు అనేది మీరు చూసుకోవచ్చు ఆ కామెంట్ సెక్షన్ లో, లేదా డిస్క్రిప్షన్ లో అన్నా నేను ఇస్తాను ఆన్సర్స్ లిస్ట్. ఓకేనా? సో ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ క్వశ్చన్ లోకి వెళ్ళిపోతాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండమైన వర్షం కురిసింది ఎవరి కాలంలో? మరలా రిపీట్ చేస్తున్నాను, నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండమైన వర్షం కురిసింది ఎవరి కాలంలో? ఆప్షన్ ఏ హానోకు కాలంలో, ఆప్షన్ బి నోవాహు, ఆప్షన్ సి యోనా, ఆప్షన్ డి యెహెజ్కేలు. మరలా చెప్తున్నాను, ఆప్షన్ ఏ హానోకు, ఆప్షన్ బి నోవాహు, ఆప్షన్ సి యోనా, ఆప్షన్ డి యెహెజ్కేలు. ఈ నాలుగు ఆప్షన్స్ లో ఏది కరెక్ట్ ఆన్సరో పెట్టండి. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే, మీరు పెట్టిన ప్రతి ఒక్క ఆన్సర్స్ కి అది కరెక్టో కాదో నేను కంపల్సరీ కామెంట్ సెక్షన్ లో చూసి కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ క్వశ్చన్ కి వెళ్ళిపోదామా? The second question is, మెఫీబోషేతు ఎవరి కుమారుడు? I repeat the question, మెఫీబోషేతు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి యోనాతాను, ఆప్షన్ డి సౌలు. నేను ఆప్షన్స్ మరలా రిపీట్ చేస్తున్నానండి. ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి యోనాతాను, ఆప్షన్ డి సౌలు. ఓకేనా? థింక్ చేసి కరెక్ట్ గా ఆన్సర్ పెట్టండి. ఒకవేళ గనక మీకు బైబిల్లో చూసి కూడా మీరు పెట్టొచ్చు, సెర్చ్ చేసి బైబిల్లో చూసి కూడా మీరు పెట్టొచ్చు. ఇన్ కేస్ మీకు ఆన్సర్లు ఇంకా తెలియలేదంటే గనక మీకు హింట్ కావాలన్నా నేను ఇస్తాను. ఒకటో సమూయేలు గ్రంథంలో ఉంటుంది. ఓకేనా? దీని ఆన్సర్ అనేది. సో నేను హింట్ కూడా మీకు ఇచ్చేసాను. సో మీరు సెర్చ్ చేయాల్సిన వాళ్ళు సెర్చ్ చేసి కూడా పెట్టొచ్చు ఆన్సర్లు. అండ్ మనం థర్డ్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదామా? అండ్ థర్డ్ క్వశ్చన్ is, తన భార్యనని చెప్పకుండా వ్యాధి బారిన పడ్డ తన కుమారుని గూర్చి విచారణ నిమిత్తం ప్రవక్త అయిన అహీయా యొద్దకు పంపిన రాజు ఎవరు? I repeat the question, తన భార్యనని చెప్పకుండా వ్యాధి బారిన పడ్డ తన కుమారుని గూర్చి విచారణ నిమిత్తము ప్రవ ప్రవక్త అయిన అహీయా యొద్దకు పంపిన రాజు ఎవరు?
Options: option A యెరోబాము, ఆప్షన్ బి రెహబాము, ఆప్షన్ సి నెబాతు, ఆప్షన్ డి అబియాము. I repeat the options. Option A యెరోబాము, ఆప్షన్ బి రెహబాము, ఆప్షన్ సి నెబాతు, ఆప్షన్ డి అబియాము. సో థింక్ చేసి ఆన్సర్ కరెక్ట్గా పెట్టండి. అండ్ నేను ఇచ్చే హింట్ ఏంటంటే దీని ఆన్సర్ అనేది ఒకటో రాజుల గ్రంథంలో ఉంటుంది. ఓకే, సో సెట్ చేసే వాళ్ళు సెట్ చేసి మీరు ఆన్సర్ పెట్టొచ్చు. చెప్పా కదా, కరెక్ట్ ఆన్సర్స్ అనేవి నేను కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి పిన్ చేస్తాను. కొంచెం టైం తీసుకొని పెడతాను, ఎందుకంటే ఆన్సర్స్ పెట్టాల్సిన వాళ్ళకి టైం ఇవ్వాలి కాబట్టి. సో కొంచెం టైం ఒక టూ త్రీ డేస్ అలా చూసిన తర్వాత నేను ఆన్సర్స్ అనేవి, కరెక్ట్ ఆన్సర్స్ అనేవి నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ఓకేనా? అండ్ మనం ఫోర్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాము. The fourth question is, గాడిద పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన వీరుడు ఎవరు? I repeat the question. గాడిద పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన వీరుడు ఎవరు? సో ఆప్షన్స్ చూసేద్దామా? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సొలోమోను, ఆప్షన్ సి సంసోను, ఆప్షన్ డి యెహెజ్కేలు. మరలా ఆప్షన్స్ రిపీట్ చేస్తున్నాను. ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సొలోమోను, ఆప్షన్ సి సంసోను, ఆప్షన్ డి యెహెజ్కేలు. సో థింక్ చేసి ఆన్సర్ కరెక్ట్గా పెట్టండి. అండ్ హింట్ ఇచ్చేస్తున్నాను, దీని ఆన్సర్ అనేది మనకి న్యాయాధిపతులు గ్రంథంలో ఉంటుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న మీరందరూ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా క్విజ్లో పాల్గొనే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా దేవునిలో బలపడే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్లీ ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? And the next question is, నియమించబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ నశించిపోవుదురు అని ప్రవచనం చెప్పిన ప్రవక్త ఎవరు? I repeat the question. నియమించబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ నశించిపోవుదురు అని ప్రవచనం చెప్పిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ యోనా, ఆప్షన్ బి ఓబద్యా, ఆప్షన్ సి ఎజ్రా, ఆప్షన్ డి మలాకి. మరలా రిపీట్ చేస్తున్నాను. ఆప్షన్ ఏ యోనా, ఆప్షన్ బి ఓబద్యా, ఆప్షన్ సి ఎజ్రా, ఆప్షన్ డి మలాకి. ఓ హింట్ కావాలంటే చెప్తున్నా వినండి. కొత్త నిబంధన గ్రంథం ముందుంటుంది, పాత నిబంధన గ్రంథం లాస్ట్ ఉంటుంది. సో ఆ గ్రంథం పేరు చెప్పినా ఆ ప్రవక్త పేరు చెప్పినా ఒకటే ఆన్సర్ వస్తుంది. ఓకేనా? సో ఇంకా ఆలస్యం చేయకుండా నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదామా? సో ఇక నుంచి అడిగే ఐదు క్వశ్చన్స్ అనేవి కొత్త నిబంధన గ్రంథంలోంచి ఉంటాయి. సో కొత్త నిబంధన గ్రంథం అంటే దాదాపు చాలా మందికి తెలిసే ఉంటుంది కాబట్టి ఈజీగానే ఉంటుంది అనుకుంటున్నా మీకు. So let get started. Sixth question is, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఈ వాక్యం ఎక్కడ ఉంది? I repeat the question. ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఈ వాక్యం ఎక్కడ ఉంది? సో ఆప్షన్స్ చూసేద్దామా? ఆప్షన్ ఏ మత్తయి సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనము. ఆప్షన్ బి మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము. ఆప్షన్ సి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనము. ఆప్షన్ డి యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము పదహారో వచనము. రిపీట్ చేస్తున్నాను. ఆప్షన్ ఏ మత్తయి సువార్త రెండో అధ్యాయం నాలుగో వచనం. ఆప్షన్ బి మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఆప్షన్ సి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం. ఆప్షన్ డి యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం. థింక్ చేసి ఆన్సర్స్ కరెక్ట్గా పెట్టండి. అలాగే ఈ కొత్త నిబంధనలో హింట్స్ అనేవి ఇవ్వడం జరగదు. సో కొత్త నిబంధన అనేది చాలా తక్కువ గ్రంథాలు కాబట్టి, తక్కువ పుస్తకాలు కాబట్టి, సో మీరు దాదాపు చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ వాక్యాలన్నీ. సో కాబట్టి ఈ కొత్త నిబంధనలో హింట్ ఇవ్వడం దాదాపు జరగడం హింట్ ఇవ్వడం దాదాపు జరగదు. సో ఆలోచించి మీరు ఫైండ్ అవుట్ చేసి ఆన్సర్స్ పెట్టండి, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సో సెవెంత్ క్వశ్చన్ is, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని యేసు వార్తలో చెప్పడం జరిగింది. మరలా క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని యేసు వార్తలో చెప్పడం జరిగింది. ఆప్షన్ ఏ మత్తయి సువార్త, ఆప్షన్ బి మార్కు సువార్త, ఆప్షన్ సి లూకా సువార్త, ఆప్షన్ డి యోహాను సువార్త. మరలా రిపీట్ చేస్తున్నాను. ఆప్షన్ ఏ మత్తయి సువార్త, ఆప్షన్ బి మార్కు సువార్త, ఆప్షన్ సి లూకా సువార్త, ఆప్షన్ డి యోహాను సువార్త. సో థింక్ చేసి ఆన్సర్స్ పెట్టండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే చెప్పాల్సింది, ఈ ఎండాకాలం దాదాపు ముగిసిపోయినట్టుంది, బాగా వర్షాలు పడుతున్నాయి. మా ఏరియాలో అయితే బాగా వర్షాలు పడుతున్నాయండి. మరి మీ ఏరియాలో పడుతున్నాయా లేదా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఎండలు బాగా భరించాము, ఇప్పుడు వర్షాకాలాన్ని తట్టుకోవాలి మనం. వర్షాకాలం అంటే వరదలు వచ్చే సూచనలు ఉంటాయి, బాగా వర్షాలు పడి పంటలు నాశనం అయిపోయే సూచనలు ఉంటాయి. కాబట్టి ఈ వర్షాకాలం గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. ముఖ్యంగా రైతుల గురించి ప్రార్థన చేయాలి మనం. సో ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఎయిత్ క్వశ్చన్ లోకి వెళ్ళిపోదాం. The question is, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. మరలా క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఆప్షన్ ఏ రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం. ఆప్షన్ బి అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ఇరవై వచనం. ఆప్షన్ సి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనము. ఆప్షన్ డి గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం.
మరలా రిపీట్ చేస్తున్నాను, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనము. ఆప్షన్ బి అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ఇరవయో వచనము. ఆప్షన్ సి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనము. ఆప్షన్ డి గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం. థింక్ చేసి ఆన్సర్ కరెక్ట్ గా పెట్టండి. అండ్ నేను చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే, మీకు ఆన్సర్స్ కనుక నేను టెన్ క్వశ్చన్స్ అడుగుతా కదా, టెన్ క్వశ్చన్స్ కి కంపల్సరీ ఆన్సర్ పెట్టండి. ఒకవేళ కనుక మీకు తెలియని క్వశ్చన్స్ ఏమైనా ఉంటే వాటికి గెస్ట్ చేసన్న ఆన్సర్ పెట్టండి. నేను ఎప్పుడైతే ఆన్సర్స్ పెడతానో అప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే కరెక్ట్ ఆన్సర్స్ పెట్టారో నేను మళ్ళీ అనౌన్స్మెంట్ చేస్తానని చెప్పా కదా, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ క్వశ్చన్ is, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను. మరలా క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను. ఆప్షన్ ఏ రెండో తెసలోనికయులకు ఒకటో అధ్యాయం మూడో వచనము. ఆప్షన్ బి రెండో తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనము. ఆప్షన్ సి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనము. ఆప్షన్ డి ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనము. మరలా రిపీట్ చేస్తున్నాను, ఆప్షన్ ఏ రెండో తెసలోనికయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనము. ఆప్షన్ బి రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనము. ఆప్షన్ సి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనము. ఆప్షన్ డి ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనము. సో థింక్ చేసి ఆన్సర్స్ పెట్టండి. And the last question is, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆప్షన్ ఏ ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఆప్షన్ బి హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనము. ఆప్షన్ సి ఒకటో పేతురు రెండో అధ్యాయము పదకొండో వచనము. ఆప్షన్ డి ఒకటో యోహాను నాలుగో అధ్యాయము ఐదో వచనము. మరలా రిపీట్ చేస్తున్నాను, ఆప్షన్ ఏ ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఆప్షన్ బి హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనము. ఆప్షన్ సి ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనము. ఆప్షన్ డి ఒకటో యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనము. సో థింక్ చేసి ఆన్సర్స్ పెట్టండి. సో టోటల్గా నేను టెన్ క్వశ్చన్స్ అడిగేశాను వీడియో మొత్తంలో. అన్ని క్వశ్చన్స్ లాస్ట్ నుండి చివరి వరకు వీడియో చూసి క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే చెప్పా కదా, మీరు గెస్ చేసన్నా పెట్టొచ్చు, లేదా బైబిల్లో సెర్చ్ చేసన్నా పెట్టొచ్చు. నేను ఆ పాత నిబంధన గ్రంథంలో మీకు హింట్స్ అయితే ఇచ్చాను, కొత్త నిబంధన గ్రంథంలో మరలా చెప్తున్నాను హింట్స్ ఇవ్వడం జరగదు, ఎందుకంటే కొత్త నిబంధన గురించి అందరికీ తెలుసు కాబట్టి. సో ఈ క్విజ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం చెప్పాను కదా, మీరు ఆత్మీయంగా బలపడడానికి అలాగే వాక్యపరంగా బలపడడానికి ఈ క్విజ్ అనేది పెట్టడం జరిగింది. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ క్విజ్ లో పార్టిసిపేట్ చేయడం ద్వారా మీరు ఆత్మీయంగా కూడా బలపడతారు, వాక్యాన్ని కూడా పఠించినట్టుగా ఉంటుంది. అయ్యో మా టైం వేస్ట్ అయిపోయింది అని మాత్రం అనుకోవద్దు. ఏదైనా సరే దేవునిలో గడిపే ఏ క్షణమైనా సరే అది దేవునికి ఆశీర్వాదకరం, మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది, గుర్తుంచుకోండి. అలాగే ఇక నుంచి ఈ క్విజ్ తో పాటు ఇంకా మోర్ కాంపిటీషన్స్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. మిమ్మల్ని ఆత్మీయంగా వాక్యంలో బలపరచడానికి ట్రై చేస్తాను. అలాగే సాంగ్స్ సంబంధించిన ఆ క్విజులు కూడా నేను పెట్టడం జరుగుతుంది ముందు ముందు కాలంలో. సో మీరందరూ దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, అలాగే ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరూ దేవుళ్ళో బలపడడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే నా వీడియోస్ అందరికీ వెళ్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం క్విజ్ కాంపిటీషన్లో. అంతవరకు సెలవు. అందరికీ ప్రైజ్ the lord.